దిగేద్దాం. ఎన్ని దండి ఉన్నాయి అక్కడ దిగుదాం. ఎనిమిస్ ఉన్నారు దండి అక్కడ దిగేసి కొట్టేసుకుందాం. పోయి ఒకటి లాస్ట్ ఫైనల్ నాకు తెలిసి. ఎవడు ఎవడు లేడా, ఎవడు లేడా, ఎవడు లేడా? ఎనిమి ఉన్నారా? మనకు గన్ను కావాలి ముందు, మెయిన్ పాయింట్ గన్ను. గన్ను బ్యాగులు కాదురా, గన్నులు కావాలా? ఒక్క గన్ను చాలా, అది ఏ గన్ను అయినా సరే, ఏ గన్ అయినా సరే ఒక్కటి. లేదు లేదు, దొరకలేదు రంగు. గన్ను కావాలి ఖచ్చితంగా, లేకపోతే అయిపోతాం. షార్ట్ గన్ దొరికింది, షార్ట్ గన్ P90 కూడా ఉందిలే. Nice nice nice, OP. ఇప్పుడు రండి రా చూసుకుందాం, ఎవడు ఎవడు వస్తాడో చూసుకుందాం. ఇప్పుడు రండి రా, ఎక్కడెక్కడ ఉన్నారు? రా రా రా. మనం ఇదర్లో తిరిగితే ఏ పని కాదు. ఎనిమిస్ ఎక్కడున్నారో ఎతికి రాడే కొట్టాలి. ఏ ఒక్కడు కనపడట్లేదు. ఏరా ఉన్నారా లేరా? ఆహా ఆహా, డ్యామేజ్, ఫుల్ డ్యామేజ్, 2 నెంబర్స్. మామూలుగా పోలే. పోవాలా మామ, వేసేస్తాడా? చాలా జాగ్రత్త పోవాలా. జంప్, హెడ్ షాట్ కొట్టు. మిస్ అయింది, మిస్ అయింది. Global global global. ఎయ్ పడాలా. Nice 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 nice, OP OP OP. Medkit వేసుకుందాం ఆగు. లూట్ చేసుకో, లూట్. ఏదో గన్, షార్ట్ గన్ మార్చుకోవాలా, వేరే గన్ను లేవా? వద్దులే, ఉండని కానీ కొద్దిగా P90 ఉంది కదా, భయం ఎందుకు? బుల్లెట్లు కావాలా మనకు. ఇంకా ఒక ఫైర్ తర్వాత 54 బుల్లెట్లు ఉన్నాయి మన కడంగా. ఓహో ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. 2 సార్లు రీలోడ్ అయితే అయిపోతుంది. అయినా అంత లోపల ఎనిమిస్ రెడ్ నెంబర్లు ఏ నిలవనేవు. ఎక్కడన్నా చూస్తున్నావా అక్కడ ఎనిమిస్ ఉన్నారా లేరా అని? పైన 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 వీడి కింద వేసినాడు కొడుకు, వీడు పైన ఉన్నాడు, మిద్దె మీద ఉన్నాడు, పైన టాప్లో ఉన్నాడు. రా రా రా, నువ్వు రా, నువ్వు రా, నీకే బాబు డ్యామేజ్ అయింది మామ, డ్యామేజ్ డ్యామేజ్. ఓకే ఈ పక్క వస్తాడేమో చూసుకుందాం, గ్లోబల్ వేసుకుందాం. ఓ ఇక్కడ ఒకడు మళ్ళీ పైన ఉన్నాడు. ఆడ మెడికల్ వేసుకున్నాను అనుకో, పైనుంచి పుచ్చ మనల్ని వాళ్ళు దింగుతాడు. అర్థమైందే? చూడు ఆడ కాసుకొని ఉన్నాడు. ఈ పక్క పోవడమే ఆలస్యం, వాడు బుల్లెట్ ఇడిచి పెడతాడు మనకు. ఏమో గ్రానైట్ లేడులే, లేడు మామ. గ్లోబల్ వాళ్ళు ఒకటి పదమా, చూద్దాం, కొద్దిగా వెయిట్ చేద్దాం. ఏ ఏ పైనుంచి వాడు మీరు కురిపిస్తున్నావు నన్ను, మెడికిట్లో అయినా అయిపోతావా? ఇంకా 3 ఉన్నాయిలే, కొడదాం కొడదాం, వెయిట్ చెయ్యి. నీకుందిరా కొడక, పైన గుంటన అక్కడ ఇక్కడ కూర్చొని కొట్టుకుంటుంటావా నన్ను? కనపడరా ఒక్కసారి, బయటికి రారా, కనపడరా ఒకసారి. కొంచెమన్నా జంప్ చేసి హెడ్ షాట్లు కొడతా నీకు పీనైట్తోని.
మామ కమాన్ మామ పోవాలి. ఏ ఏ ఏదో జరిగింది. ఎక్కడి నుంచి? ఆహా ఆహా, ఇక్కడి నుంచి వస్తావా? మెడికిట్ వేసుకో మామ. లేదు డ్యామేజ్ కాలేదా. బ్యాక్ సైడ్ ఈడు ఒకడు కొడుతున్నాడు. ఏమి రా ఇడిచిపెడతలేరు నన్ను. అందరు కవర్లు నుండి కొడుతున్నారు కదరా. అందరు నా మీనేనా? మీరు మీరు కొట్టరా? ఇప్పుడు కొడతారా రే మీకు మీకు? రా రా, ఏమన్నారు? ఒకడు కనపడతలేడు. పైన ఉన్నాడు. ఒకరిని కూడా కొట్టే అవకాశమే లేదు నాకు తెలిసి. ఏంటంటే వాడు కవర్లో బాగా కవర్లు ఉన్నాడు పైన. గన్నులు దొరికినాయి వానికి. మామ వేసేయాలి మామ ఖచ్చితంగా. కానీ మామ లేట్ ఎందుకు చేస్తున్నావు? చూద్దాం ఎవడెవడు వస్తున్నాడు ఏం కదా. రాడు వాడు పైనుంచి రాడు నాకు తెలుసు. వాడు దిగడు, దిగే సమస్యనే లేదు. రా మామ అటాక్ పోదాం. కొడుకు ఎవడెవడు వస్తాడా రాడా చూద్దాం. రా మామ ఈ చుట్టుపక్కల తిరిగిపోదాం. వాడిని కొడితే మళ్ళీ డ్యామేజ్ కాదు. వాడు హెడ్లు లేవాలి వానికి. పైన ఉన్నాడు బాగా కవర్లు. అద్దో అద్దో కనపడుతున్నాడు వాడు, కాసుకొని ఉన్నాడు వాడు. కాసుకో ఒకసారి టచ్ చేయి, టచ్ చేయి మామ. సెట్ కాలే మామ. వాడు ఆడికి ఈడికి ఆడికి ఈడికి తిరుగుతున్నాడే. ష ఏయ్ ష మిస్ అవుతుంది మామ. పర్ఫెక్ట్ లేదు. కొంచెమన్నా కొద్దిగా ఒక సెకండ్ మినీ సెకండ్ అన్నా ఎడు తాగాల. చూద్దాం లోపల నుంచి కొడదాం. లూటు మస్తు ఉందిలే. లూట్ లూటు చేయి ముందర. ఇదేంది ఇది? కానీ అయిపోయింది లూటు. రాలే ఎవడు ఇక్కడ, ఎవరు లేడు. ఇంకా వెళ్ళిపోదామా? అది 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 మెడికిట్ వేసుకుందాం. వద్దులే, ఫుల్ హెల్త్ అయింది. కానీ మెష్ రూమ్ ఏ రాయి ఒక్కడు కూడా కనపడకుంటున్నాడు. ఉన్నారా పైన నుంచి? దిగలేదా? దిగర్రా, దిగరి దిగరి. దిగమంటే ఒక్కడు దిగుతలేడే. వాడు దిగడు, వాడు మారడు. వాడు మారేతోడే కాదు.
వాడు మారితే బాగానే ఉంటుంది. ఏయ్ మామ వచ్చిన వచ్చి ఏడు ఏ ఏ మామ రీలోడ్ రీలోడ్ అడుగుతున్నా. లూట్ చేసుకొద్దామని అక్కడ లోపల పెడితే లూట్ మళ్ళీ అటు తిరిగి రావాలను లూట్ చేసుకుని ఇంకా మళ్ళీ వాడిని కింద మనం దొరకని ఇంకా పైన ఉన్నాడు వాడు కాసుకొని కూడా ఇంకా మళ్ళీ ఇటు పక్క వచ్చి లూట్ చేసుకోవాలి మనం. లూట్ అయినా వేసే మామ, వేసే మామ. అదే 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 వెయిట్ చేయి, వెయిట్ చేయి. వామ్మో కొద్దిగా ఉంటే పడిపోతుంటే మామ, ఎత్తుతుంది బొమ్మ. రామ్మ కొద్దిగా వెయిట్ చేయరా, వెయిట్ చేయరా. పైన పైన నువ్వు ఉన్నావా? ఏమి అందరు నన్నే పట్టుకున్నారు. పైన ఉన్నాడు చూడ, వాడిని కొట్టురా అంటే నా దగ్గరనే కాసుకొని కూర్చున్నావారా? పదకొట్టు నువ్వే గ్లోబల్ వచ్చి కొడితే ఒకటేసారి ఎడి లేవాలా నీకు. ఏడ్రా పైన పైన పైనుంచి తగులుతున్నాయి బుల్లెట్లు మనకు, పైనుంచి తగులుతున్నాయి మామ. వాడు మనల్ని వదిలిపెట్టే సమస్య ఏం లేదనుకుంటున్నా నాకు తెలిసి. చంపేంత వరకు నేను తట్టలేడు వాడు. వాడికి ఉందిలే, నీకు ఉందిలే కూడా, కానీ కొద్దిగా వెయిట్ చెయ్యి. ఈడ ఒకటి చెత్తనా కొడుకు వెయిట్ నిలవనాడు ఈడ, ఈయన వేసేసుకొని వస్తా. రా రా రా. అది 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 నైస్ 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 నైస్. ఇక్కడ ఉన్నావా? ఉండు ఉండు, ఆనే ఉండు ఉండు. ఏ ఏ ఏ నో నో నో, ఎటు ఎటు లేవాలి. అది అది నైస్ నైస్ నైస్. ఓకే అయిపోయినా లూట్ చేసుకుందాం. ఇంతమంది ఈ చుట్టుపక్కల ఎవడు కనపడలే, అప్పుడే ఇంతమంది వచ్చినారా? ఏడాడ దాబెట్టుకున్నారు కూడా అర్థం కాలే. పైన ఒకడు వాడు దిగలేదా? వాడు దిగని వాడికి ఉంది ఎప్పుడు నీకు రారా. పైనుంచి దిగవా నువ్వు? ఓహో back side back side back side. ఓ ఓహో మెడికల్ చేసుకోమా. నిదానంగా నిదానంగా వేసేస్తున్నాను వేసేస్తున్నాను. మా గ్లోబల్ లేవా? పోనీ మామ. అది nice nice. OP. Please like subscribe. ఉన్నాడా ఇక్కడ? ఎవరు లేడు. బ్యాక్ సైడ్ కొట్టినాడు కొడుకు వాడు. వాడు దొరకాలి మనకు, మన చేతులు. ఇక్కడ వచ్చినాడు వచ్చినాడు వచ్చినాడు. ఏయ్ వేసి వేసేనా కొడుకు. మళ్ళా కరోనా అది వేసుకుంటా. రా రా రా, నీ ఉందిలే నీకు ఉందిలే. అది నైస్ నైస్. ఓకే పన్నావురా కొడక. బ్యాక్ సైడ్ నుంచి ఆడతావా? దొంగ నా కొడుకు నీ నా కొడుకులలో. కానీ మనం తొందరగా మెడికల్ చేసుకున్నా. లూట్ లూట్ కావాలి మనకు, లూట్ మెడికల్స్ గోపాల్స్ అన్నీ కావాలా.
లోపలికి వేస్తారు నీకు హెడ్ షాట్. మనకు పడుతుంది, మంచిగా పడుతుంది. ఎవడు గ్లోబల్ వేసుకున్నాడు ఇక్కడ? మనదైతే కాదు. కానీ ఏడున్నాడో లేడులే. బ్యాక్ సైడ్ ఎవరైనా ఉన్నాడా? ఎవరు లేడులే. కానీ మా ఈ ప్లేస్లో ఎవరు లేరు. జోన్ కూడా వచ్చేస్తుంది నాకు తెలిసి. మనం పోయే ఖచ్చితంగా కొట్టాలి. ఒక్కరు లేడా? కనపడలే ఎవడు ఇంతవరకు. ఉన్నారా అందరు ఇక్కడనే? ముగ్గురు ఉన్నారా మామ? లేరులే మామ, పోనీ పోదాం. కానీ ఉన్నాడు మామ, ఉన్నాడు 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 మామ, ఉన్నాడు. పైకి వద్దాం, పైకి వద్దాం, పైకి వచ్చి కొడదాం. మన ముందు బ్యాక్ సైడ్ ఎవడెవరు ఉన్నారు? ఆహా, అయ్యో మిస్ అయినాడు రా కొడుకు వీడు. లేదంటే పుచ్చ లేస్తుంది ఆయనకి. లేపు వానికి లేపు. ఛ, మంచి ఛాన్స్. ఒక్క మినీ సెకండ్ ఉంటే తల లేచిపోవానికి. సరేపా అని మనం అనుకున్నట్టయితే ఇంకెంతమంది ఉన్నారు? ఇంకా ఉన్నారు కదా మా ముగ్గురు, ఇద్దరు ఉన్నారు లాస్ట్ ఫైనల్. ఏ బయటికి రావా? రా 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 రా, బయటికి రా, బయటికి రా. ఏయ్ ఏసి ఏసి. వా షర్ట్ మిస్ అయింది రా కొడుకు. అబ్బా షర్ట్. రా రా రా. హెడ్లు హెడ్లు లేవాలి వానికి. జోన్లో జోన్లో. ఏ ఏ ఏ ఏ రావాలి మామా. ఫుల్ డ్యామేజ్ అయింది మామ. వేసేయి మామ, వేసేయి మామ, జాగ్రత్త. గ్రనేడ్ వేస్తున్నా, గ్రనేడ్. రా బయటికి రా. ఏడు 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 లేవాలా లేవాలి మామ. OP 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 OP. Medkit medkit లేవాలా. వా పడినా మామ. షర్ట్ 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 అయిపోయింది. లేడీతో కుట్టించుకున్నామా?